హాయ్ నమస్తే, నేను మీ ప్రియాంకని. Welcome back to ismartlekhan. ఏం లేదండి, ఈరోజు ఉగాది పండగ కదండి. కాకపోతే కొంచెం వీడియో లేట్గా పెడుతున్నాను. ఇది మా రంగోలీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉదయాన్నే లేచి ఇదంతా కడిగి ముగ్గులన్నీ పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ పాలు పెడుతున్నానండి. తర్వాత వచ్చి ఉగాది పచ్చడి చేశాను. మా ఇంట్లో ఏంటి స్పెషల్ అనేది చూపిస్తున్నాను అంతే అండి, ఇంకేం లేదు. మా కడప సైడ్ కంపల్సరీ ఓలిగలు అనేది ఉండాలన్నమాట. మా అత్త వాళ్ళ ఊరు సైడ్ వచ్చేసి నాన్ వెజ్ తింటారు ఈరోజు, కానీ మేము తినం. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే, మా కడప కడప సైడ్ అయితే నాన్ వెజ్ తినరు. ఆ రోజు కంపల్సరీ ఓలిగలు చేసుకుంటారు అనమాట. కొందరు భక్షాలు అంటారు, మేమైతే ఓలిగలు అంటాము. ఆ రోజు మేము గుడికి కూడా వెళ్ళాం, కానీ కాకపోతే నేను వీడియో తీయలేదన్నమాట. Thank you for watching. Don't forget to subscribe.